హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే మేము రీసెంట్గా ట్యాంక్ బండ్కి అయితే వెళ్ళాము. అక్కడ ఏప్రిల్ థర్టీన్ అయితే కొత్త సచివాలయం అయితే ఓపెన్ అయిందండి. దాన్ని అయితే నేను ఇప్పటివరకు చూడలేదు, అందుకని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇప్పుడైతే మేము ఎన్టీఆర్ గార్డెన్ దగ్గర నుంచి ఎన్టీఆర్ ఘాట్ వైపు వెళ్తున్నాము. ఈ కొత్త సచివాలయం అనేది మనకి ఒకవైపు బుద్ధుడి విగ్రహం ఉంటుంది, అలాగే ఇంకోవైపు పెద్ద అంబేద్కర్ స్టాచ్యూని అయితే రీసెంట్గా ఓపెన్ చేశారు. ఆ రెండిటి మధ్యలో మనకి ఈ కొత్త సచివాలయం అయితే ఉంటుంది. కొత్త సచివాలయానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం అని అయితే నామకరణం చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి. దీన్నే తెలంగాణ వైట్ హౌస్ అని కూడా అంటారు. ఈ white house Telangana state secretariat అనేది ఏప్రిల్ థర్టీన ఓపెన్ చేశారండి. ఇది వచ్చేసి ఇండియో పర్షియన్ నిర్మాణ శైలితో కట్టారు. దీంట్లో మనకి total six hundred and thirty five rooms అయితే ఉంటాయి. ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఏకర్స్లో ఉంది. కానీ ముందు మొత్తం కూడా మనకి ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. ఓన్లీ టూ అండ్ హాఫ్ ఏకర్స్లోనే దీన్ని అయితే నిర్మించారు. దీంట్లో ఇది దేశంలోనే అతిపెద్ద సచివాలయాల్లో ఒకటి. దీన్ని కట్టడానికి ట్వంటీ సిక్స్ మంత్స్ పట్టింది. దీన్ని టోటల్ ఫోర్ థౌజండ్ మెంబర్స్ కార్మికులు అయితే కట్టారండి. ఇది చూడడానికి చాలా అందంగా, అంటే తాజ్మహల్ని తలపిస్తుంది. దీన్ని ఏమొచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయము. సచివాలయంకి ఆపోజిట్లోనే మనకి అమరవీరుల జ్యోతి అనేది ఉంటుందండి. ఈ అమరవీరుల జ్యోతి కూడా దీన్ని కూడా రీసెంట్గానే ఓపెన్ చేశారు. తెలంగాణ రాష్ట్రం కోసం చాలామంది ఉద్యమాల్లో ప్రాణాలు కోల్పోయారు కాబట్టి వారి జ్ఞాపకార్థం తెలంగాణ ప్రభుత్వం ఎక్కడా అతుకులు కనిపించకుండా ఒక భారీ స్టీల్ భవనం నిర్మించిందండి. అమరులకు దీపంతో నివాళులు నివాళి అర్పిస్తాం కాబట్టి ఈ నమూనా భవనం నిర్మించారు. నెక్స్ట్ మేము బావాచికి వెళ్ళామండి. అక్కడ నుంచి ఈ బావాచి వచ్చేసి ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉంది. ఇక్కడైతే బిర్యానీ చాలా ఫేమస్. మేము ఎప్పుడు వచ్చినా కానీ మ్యాక్సిమం ఇక్కడికే వస్తాము. ఇక్కడ ఏంటంటే మేము వెళ్ళిన రోజు క్రౌడ్ అయితే ఎక్కువగా ఉంది. మేము వెళ్ళిన రోజనే కాదు కానీ జనరల్గా బావాచి అంటేనే అక్కడ సాటర్డే కానీ వీకెండ్స్లో కూడా పబ్లిక్ అయితే బాగా వస్తారు. బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ బిర్యానీ ఒక్కటే కాదు, ఇక్కడ చాలా ఐటమ్స్ ఉంటాయి. బిర్యానీ ఉంటుంది, దమ్ బిర్యానీ, ఇంకా చికెన్, మటన్, ఇంకా వెజిటేరియన్స్కి వెజ్ బిర్యానీ ఉంటుంది, గ్రిల్ చికెన్ ఉంటుంది. చూసారా పబ్లిక్ ఎట్లా ఉన్నారో, వెయిట్ చేస్తున్నారండి డైనింగ్ టేబుల్ కోసము. చాలా పబ్లిక్ అయితే వచ్చారు. ఇది బావాచి, మనకి టూ సైడ్స్ ఉంటుంది. అటు సైడ్ ఏమో మనకి కింద అంతా కూడా స్విగ్గీ, జొమాటో ఆర్డర్స్ తీసుకుంటారు. ఇంకా బ్యాచిలర్స్ ఫ్యామిలీ సెక్షన్ కూడా ఉంది. మేమైతే కొత్త బావాచీలోకి వెళ్ళామండి. ఎప్పుడు వెళ్ళినా దీంట్లోకి వెళ్తాము. మేమైతే టూ పీసెస్ బ్రోస్టెడ్ చికెన్ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఇది బ్రోస్టెడ్ చికెన్ అండి. అంటే మనకి దీంతో పాటు మయోనైస్ కూడా ఇస్తారు. దీని టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. అంటే మనకి చూడడానికి ఇది కేఎఫ్సీలా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ప్రైస్ కూడా only two pieces one thirty రూపీసే. నేను టేస్ట్ చేస్తున్నాను. మీరు కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా బావాచీకి వెళ్ళారేమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకా ఇక్కడ బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే చిన్నపిల్లలు కూడా తినొచ్చు, స్పైసీ ఉండదు అసలు, చాలా నార్మల్ ఉంటుంది. ఇంకా ఇక్కడ బిర్యానీ వచ్చేసి single biryani only one thirty rupees అండి. ఇంకా ఇక్కడ ఫుల్ బిర్యానీ అయితే మనకి ఓన్లీ టూ ట్వంటీ రూపీసే ఉంటుందండి. దాంట్లో టూ లార్జ్ పీసెస్ అయితే వస్తాయి. మేము అది కూడా ఒకటి తీసుకున్నాము. మేము వెళ్ళిన రోజైతే పబ్లిక్ అయితే చాలా ఎక్కువగా ఉన్నారు వీకెండ్స్లో కాబట్టి. మా పిల్లలకేమో బ్రోస్టెడ్ చికెన్ అయితే ఆర్డర్ చేసాం, అది ఫస్ట్ వచ్చేసింది. మా చిన్న పాప తిన్నంది. నెక్స్ట్ బిర్యానీ తీసుకున్నామని చెప్పాను కదా, బిర్యానీ కూడా వచ్చేసిందండి. చూడండి, దాంట్లో టూ పీసెస్ లార్జ్ పీసెస్ వచ్చాయి. రైస్ క్వాంటిటీ కూడా ఎక్కువగానే ఇచ్చారు. ఇది టూ మెంబర్స్కి అయితే ఫుల్ అవుతుంది. అంటే నేను మా హస్బెండ్ ఉన్నాం కాబట్టి మేము తీసుకున్నాం ఇది. దీంట్లో కూడా మనకి రైస్ అనేది స్పైసీ ఉండదు, చాలా నార్మల్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చిన్న పిల్లలు కూడా తినచ్చు, స్పైసీ అస్సలు ఉండదు. ఈ బిర్యానీలో టూ పీసెస్ లార్జీ వచ్చేసాయి. ఇంకా మా పిల్లలు బ్రోస్టెడ్ చికెన్ తీసుకున్నారు, మేమేమో బిర్యానీ తీసుకున్నాం. మా చిన్న పాప ఏమో చికెన్ సాఫ్ట్ నూడిల్స్ కావాలని ఆర్డర్ చేసిందండి. అవి వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్. అవి కూడా చాలా పెద్ద బౌల్తో తీసుకొస్తారు, కాకపోతే కొంచెం టైం పడుతుందని చెప్పారు. అందుకని ఇంకా మేము బిర్యానీ తింటున్నాం అనమాట. చూడొచ్చు, పీస్ అనేది చాలా పెద్దగా మంచిగా కుక్ అయింది. ఇదంతా కూడా చికెన్ దమ్ బిర్యానీ. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా బావాచీకి వెళ్ళారా, అక్కడ ఏమన్నా టేస్ట్ చేశారేమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడు వచ్చినా ఇక్కడికే వస్తాము. The best biryani in Hyderabad అంటే బావాచి అని చెప్పొచ్చు. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదు. చూడండి, నూడిల్స్ కూడా వచ్చేసాయి. మా చిన్న పాప నూడిల్స్ కోసం వెయిట్ చేసింది, బట్ అక్కడికి వచ్చేసరికి లేట్ అయింది కాబట్టి ఎక్కువ అయితే తినలేదు.
ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for.